విశాఖపట్నం బ్యాంక్ లేదా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్తో కానీ కంపేర్ చేస్తే బ్యాంక్స్ లో ఉమెన్ ఎక్స్ప్లైటేషన్ కానీ సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ కానీ ఇవి చాలా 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 తక్కువ దీనికి కారణం బ్యాంక్ లో పటిష్టమైనటువంటి ఆర్గనైజేషన్ ఉండటం అదే రకంగా ఈ పటిష్టమైనటువంటి ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పీరియాడికల్గా యాజమాన్యాలతో చర్చించటం మా దగ్గర కూడా ఒక ఉమెన్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఆఫీస్ బ్యారర్స్గా మేము వాళ్ళని నియమించుకోవటం అలాగే పీరియాడికల్గా ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల ఏ బ్యాంకులో కూడా ఈ సెక్సువల్ హెరాస్మెంట్ అనేటటువంటిది లేకుండా కూడా చూసాం of socialist women held in Copenhagen in 1910. The renowned German communist, actually one a small test is there. Whenever they, you go to the, any shop, you have to, just you see the mirror, but you think it's a normal mirror, but it's not. You have to test it, whether any camera is there in that or not. Finger nail on the surface of the mirror, then what will happen? मिर दटर इजर इज देर इज नो कैप इट वेर यू शूड फाइंड औेर एवर यू गो इट का